హృదయపూర్వక నమస్కారాలు. కొంచెం బాగా వేసుకుని మాట్లాడేవాడిని, ఈరోజు కొంచెం ఆరోగ్యం సహకరించట్లేదు కాబట్టి ఏదైనా ఇబ్బంది క్షమించండి. మొత్తంలో ఈరోజు ఉదయం నుంచి ఒక సంతాప సభ కాకుండా ఒక ఉల్లాసంగా ఉత్సాహంగా చాలా బాగా జరిగింది. ఇది ఒక డిఫరెంట్ వైవిధ్యంగా జరిగింది. మామూలుగా ఎక్కడ సంతాప సభ జరిగినా ఎంతమంది మాట్లాడినా వాళ్ళ గురించి ఏదో వాళ్ళ ఆత్మ శాంతించాలని వాళ్ళకి తెలిసిన భాషతో మాట్లాడారు. ఈరోజు కార్యక్రమాలు మురళి గారి ఆధ్వర్యంలో చాలా విచిత్రంగా వైవిధ్యంగా డెబ్బై సంవత్సరాల్లో నేను ఇదే ఫస్ట్ చూడటం. కాకపోతే ఆ ఉత్సాహం ఇప్పుడు సాయంత్రం హరికథ కార్యక్రమం వరకు అట్లా కొనసాగింది. ఆ తర్వాత ఉన్నటువంటి వాతావరణం మారిపోయింది. చాలా ఉద్విగ్నంగా ఉద్వేగంగా ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క భావావేశం అంచుకోలేక నిజంగా ఒక తల్లి, ఇటువంటి తల్లి ప్రతి ఒక్కరికి కావాలా, మనం ఎందుకు ఇలాంటి తల్లికి పుట్టలేకపోయినామనే భావన ప్రతి ఒక్కరికి వచ్చిందని నా ఉద్దేశం. ఇంకా ఆమె కందారపు వంశానికి, ఆ కందారపు వంశ వటవృక్షానికి పట్టుకొమ్మ, మనసున్న మహారాజుల్ని కన్నా రాజమ్మ, మనసున్న మహారాజుల్ని కన్నా రాజమ్మ, ఆమె ఎక్కడ ఏ లోకంలో ఉన్నా మీరు చేసిన నేత్రదానంతో ఆమె ప్రపంచాన్ని చూస్తానే ఉంది, మీ అందరి మధ్యలో ఉంటుంది. ఎవరు కూడా మోహన్ కానీ వేరొక్కరు కానీ ఆమె లేదనే భావంతో లేదు. ప్రతి క్షణం ఆమె మనసు మీ వెన్నంటి ఉంటుంది, మీకు నీడలో ఉంటుంది, మిమ్మల్ని ఏ కష్టాలు రాకుండా కాపాడుతుంది. కాబట్టి ఇంకా చాలామంది మాట్లాడారు, చాలామంది తన బాధను వ్యక్తపరిచారు. ఇప్పుడు నేను ఎక్కువగా మాట్లాడి మీ సహనాన్ని పరీక్షించే సాహసం చేయలేదు. కాబట్టి నిజంగా నాకైతే ఈ కందార వంశంతో మొదటి నుండి మురళి గారు పరిచయం ఉన్న ఆ భావమతి ఇంటి అల్లుడు అయినాక ఎక్కువ పెనవేసిపోయింది. వారు కూడా నాకు ఒక సోదర సమానంగా నన్ను భావించినారు. అది నాకు జన్మ జన్మల అదృష్టం. ఎన్నో సమయాల్లో మాకు ఎంతో సహకారం అందించి, నిజంగా నేను కూడా చిన్నప్పటి నుండి ఉద్యమాల్లో పోరాటంలో నలిగి పెరిగి, కాకపోతే ఈ ప్రోత్సాహం మా తల్లిదండ్రులు లేకపోయింది. ఉంటే ఇంకా గొప్ప నాయకుడు అయ్యేవాడు. కానీ అయ్యింటాను. నాకు నేను మాట్లాడిన కొన్ని కుటుంబ పరిస్థితులతో స్వార్థం ప్రవేశించింది. ఆ బిడ్డల్ని కాపాడుకోవాలా, మా బిడ్డల్ని పైకి తెచ్చుకోవాలనే స్వార్థంతో ఉద్యమాన్ని పక్కన పెట్టి దాంతోపాటు ఆరోగ్యం సహకరించగా ఆ ఉద్యమం మానుకుని కుటుంబం వైపు మళ్ళీ జీవితం గడిచిపోయింది. ఇప్పుడు నా విషయాలు కాదు, మనమంతా కూడా సరోజమ్మ మహాతల్లి ఎనిమిది దశాబ్దాల పైన ఆమె గొప్పగా ఆరు తరాలు చూసింది.
ఆరు తరాలుగా ఆమె మంచి పేరు తెచ్చుకుంది. ఆమెకు అవ్వాతాత, ఆమెకు అమ్మ నాయన, అత్త మామ, ఆమె భర్తలు, బావలు, మరుదులు, మళ్ళీ ఆమె బిడ్డలు, ఆమె బిడ్డల బిడ్డలు, ఆ బిడ్డలకు బిడ్డలు, ఇన్ని తరాలుగా ఆమె ఒక దేవతలాగా మన తిరుపతిలో చెప్తాను. ప్రతి ఒక్కరు ఆమె దగ్గరికి వస్తే తిరుపతిలో పోయే పని లేదు. మన తిరుపతి డొక్కా సీతమ్మ, ఆ అమ్మ మహాతల్లి, అటువంటి అన్నపూర్ణేశ్వరి, ఈ మహాలక్ష్మి ఎక్కడ ఏ లోకంలో ఉన్నా ఆమె ఆత్మ చల్లగా ఉండాలని, ఆమె చల్లని చూపు ఆ కుటుంబం పైన, వారిపైన కాకుండా మన అందరి పైన కూడా ఆమె ప్రేమ అభిమానాలు, ఆమె చల్లని చూపులు ఉంచి మమ్మల్ని అందరినీ ఆమె ఉద్యమంలో మనల్ని రక్షిస్తారని, కాపాడతారని కోరుకుంటూ, ఆమెకు మంచి మనశ్శాంతిని ప్రసాదించుకుని సర్వేశ్వరుని వేడుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.